చెప్తున్నాను, వారు ఈ దేవాలయ నిర్మాణానికి ఫౌండర్ కమ్ చైర్మన్ వంగల లక్ష్మణ్ గారు, పవన్ భాగ్యనగర్ అధినేత. గత పదహారు సంవత్సరాల క్రితము వారికి కరోనా వచ్చిన ఆలోచన అది మంచి సంకల్పంగా మారి నాలాంటి వాళ్ళని ఇప్పటి వరకు ఐదు వందల మంది సభ్యులను సేకరించి ఈ దేవాలయం ఈ రకంగా ఇంత దేదీప్యమానంగా నిర్మాణం చేయడానికి సంకల్పించిన మహానుభావులు వారు వంగల లక్ష్మణ్ గారు. గత పదహారు సంవత్సరాల నుంచి వారు నిరంతర కృషి చేస్తుంటే గత తొమ్మిది సంవత్సరాల నుంచి మహేష్ శర్మ గారు ఈ దేవాలయంలో ప్రవేశించి వారి ఆధ్యాత్మిక చింతనతోటి, ప్రవచనాలతోటి, క్రమశిక్షణతో కూడినటువంటి కొన్ని కార్యక్రమాలతోటి దేవాలయంలో నిరంతరము ఆధ్యాత్మిక శోభ పరిఢవిల్లే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తూ భక్తులందరినీ ఆకట్టుకునే కార్యక్రమాలు ఎన్నో చేస్తూ వస్తున్నాము. అదే పరపరలో ఇప్పుడు చేస్తున్న కార్యక్రమము అష్టమ వార్షికోత్సవం రెండు వేల పదిహేడు ఏప్రిల్ నెలలో చేసిన వార్షికోత్సవం మొదటిది. సారీ, వార్షికోత్సవం కాదు, ప్రతిష్ట కార్యక్రమం. ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అయింది కాబట్టి ఎనిమిదో వార్షికోత్సవం చేస్తున్నాం. ఈ వార్షికోత్సవానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ ఎనిమిదేళ్ల నుంచి మేము నిరంతరం కృషి చేస్తున్న సందర్భంగా శృంగేరి పీఠం వాళ్ళు మనకు ఈ దేవాలయాన్ని శంకరమఠంగా ప్రకటించి గత రెండు సంవత్సరాల క్రితమే మహేష్ శర్మ గారిని ధర్మాధికారిగా మనకు ఎన్నిక చేయబడి ఈ కార్యక్రమాలు నిరంతరం వారి పర్యవేక్షణ చేస్తున్న దానికి ఒక రూపురంకం చేస్తూ వస్తున్న సందర్భంలో మరొక శుభ కార్యక్రమం ఏం జరిగిందంటే, ఇక్కడ నిర్వహణ కొరకు మేము చాలా కష్టపడుతున్నాం, వచ్చే డబ్బులు తక్కువ ఉన్నాయని చెప్పని ఆరు మాసాల నుంచి విన్నవించుకుంటే గత మాసంలో మనకు నెలకు రెండున్నర లక్షల చొప్పున నిర్వహణ కొరకు మనకు ఈ యొక్క డబ్బు అక్కడి నుంచి వస్తుంది. ఇది రెండోసారి కూడా రావడం జరిగిందని మీ అందరికీ చెప్తున్నాం. అంటే నిరంతర కృషి, క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమాలు, అమ్మవారి దయ, ఇవన్నీ కలగలిపినటువంటి మా ప్రయత్నమే ఈ యొక్క నిర్వహణ కొరకు వచ్చినటువంటి ఈ ఈ నిధులు. దానిలో మహేష్ శర్మ గారు కూడా మాయబడి ప్రతి వారం కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క విజయాన్ని సాధించాం. పక్కపంటి కళ్యాణ మండపం కూడా కడుతున్నాము. దానికి ఇప్పుడు రెండు కోట్ల ఇరవై లక్షలు ఖర్చు అయింది. నిర్మాణానికి కూడా ఇంకో రెండు రెండున్నర కోట్ల ఖర్చు అవుతుందని చెప్పని పీఠానికి విన్నవించుకుంటే నెల క్రితమే ఒక మూడు కొటేషన్లు పంపమని చెప్పంటే కొటేషన్ పంపడం జరిగింది. నిరంతరము ఉత్తర ప్రత్యుత్తరం జరుపుతూనే ఉన్నాం. అది కూడా ఆ ఫండ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది అయినట్టయితే మన భక్త సమాజానికి కరీంనగర్లో ఉన్న అందరికీ కూడాను మంచి ఒక సుహృద వాతావరణంలో అమ్మవారి సన్నిధిలో నూతన జంటలకు ఇక్కడ పురుడు పోసుకునే అవకాశాన్ని ఆ కళ్యాణ మండపం ద్వారా అమ్మవారు మనకు కల్పిస్తుందని చెప్పని మీకు చెప్పడానికి సంతోషిస్తున్నాను.
ఇప్పుడు మహేష్ శర్మ గారు ధర్మాధికారి గారు ఒక ప్రశ్న వేశారు. మా పరమేశ్వరునికి, మా శంకరునికి మీరు కట్నం ఏమిస్తున్నారండి?